ఈ వాలంటీర్స్ ఎన్నికల్లో వీళ్ళ ప్రభావం ఉంటుంది అని అనుమానించి ఇది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ దృష్టికి, అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఎందుకంటే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ యొక్క ఉద్దేశం అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలి, కేవలం అధికార పక్షానికే అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందాలి అనే ఒక ఆలోచన చాలా చాలా తప్పు. అది అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలి అనే దృష్టితోనే ఈసీఐ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మరి మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఈ వాలంటీర్స్ వ్యవస్థ వీళ్ళందరూ కూడా నిరుద్యోగ యువత యువకులు, చాలా తక్కువ స్థాయి దాకా చదువుకుని, ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ దాకా చదువుకుని ప్రభుత్వ ఉద్యోగంగా భావించి వాలంటీర్ బాధ్యతల్ని స్వీకరించి వీళ్ళందరూ కూడా వచ్చి గ్రామీణ ప్రాంతంలో ప్రత్యేకంగా ఎక్కువ మంది, పట్టణ ప్రాంతంలో కొంతమంది తీసుకోవడం మనందరికీ తెలిసిందే. వీళ్ళు ప్రతి నెల అక్కడ అర్హులైన వారందరికీ కూడా అందించవలసిన పెన్షన్ అమౌంట్లు కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కింద అందిస్తున్న మొత్తాలు అందరికీ చేరేటట్టుగా చూసే బాధ్యత వీళ్ళు నిర్వహించుకుని ఒక్కొక్క ఇంటికి కూడా వెళ్ళి సివిల్ సప్లైస్ అయితే సివిల్ సప్లైస్, పెన్షన్లు అయితే పెన్షన్లు ఎప్పటికప్పుడు వీళ్ళు అందిస్తూ వస్తూ, అలాగే మనకి అనేక వార్తాపత్రికల్లో వచ్చిన శీర్షికలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే అనేక పర్యాయాలు వారి పనితీరు మీద కూడా ఫిర్యాదులు వచ్చాయి. నేను వారు వ్యక్తిగతమైన వారి ప్రవర్తన గురించి వాళ్ళు మాట్లాడటం లేదు, వారు అందించవలసిన ఫలితాలు అందిస్తున్నారా లేదా, కొన్ని సందర్భాల్లో రాజకీయ రకమైన ప్రకటనలు చేస్తూ రాజకీయమైన ఒక ఒత్తిడి తీసుకొస్తూ ఈ అందుకుంటున్న ఫలితాలు ఎవరైతే తీసుకుంటున్నారో సహాయ సహకారాలు వారి ప్రవర్తన కూడా వారు నియంత్రించడానికి, ప్రభావం చేయడానికి ఆలోచన చేసిన తీరు ఇది వాళ్ళందరికీ తెలిసిందే. ఇందులో ఏమి రహస్యం లేదు. ఒక పక్షం వాళ్ళు లేదు అని చెప్పి పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టుగా వాళ్ళు మాట్లాడితే మనందరం కూడా దాన్ని వెంటనే ఆమోదించే స్థితిలో మనం లేవు. మనం ఎవరం కూడా అమెరికా నుంచి రాలేదు లేదా ఆఫ్రికా నుంచి రాలేదు. ఈ రాష్ట్రంలోనే పుట్టాము, పెరిగాము. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా గ్రహించగలిగే ఒక శక్తి మనందరికీ కూడా ఉంది. కాబట్టి మనం మనలో మనం కూర్చుని ఒకళ్ళొకళ్ళు మోసం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ ఒక తీరు కనుక మీరు ప్రవర్తించి చూపిస్తుంటే రేపు ఇదే తీరు మీకు ప్రత్యర్థిగా మారి మళ్ళా మీరు ఆక్షేపణ చేసే రోజులు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఇవాళ ఆట ఆడే క్రీడాకారులు రేపు వాళ్ళు బౌలింగ్ చేయాల్సి వస్తుంది, వీళ్ళు బ్యాటింగ్ చేయాల్సి వస్తుంది. ఇవాళ బ్యాటింగ్ చేసేవాళ్ళు రేపు బౌలింగ్ చేయాలి, ఇవాళ బౌలింగ్ చేసేవాళ్ళు రేపు బ్యాటింగ్ చేయాలి. కాబట్టి ఇద్దరికీ వర్తించే ఈ నియమ నిబంధనలు ఉన్న ఈ క్రీడలో, రాజకీయ క్రీడలో కేవలం క్రీడా స్ఫూర్తితో పాల్గొనాలి కానీ శాశ్వతంగా ఒకళ్ళే ఉంటారని చెప్పి ఆశించడం పర్వాలేదు, కానీ ఒక రకమైన దురాశతో ఉండడం మాత్రం ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనది. దానివల్ల మనకి అనేక అనర్థాలు వచ్చే ప్రమాదం కూడా ఉన్నది. ఇవన్నీ ఊహించుకుని మాకున్న అనుభవంతో ఏదో ఎవరి మోచేతి నీళ్ళు తాగి వాళ్ళ ఆలోచనలు స్వీకరించే బాపతి కాదు. మేమందరం కూడా ప్రత్యేకమైన ఒక శైలి చూపించే 37.5 సంవత్సరాలు ప్రభుత్వంలో పనిచేసినప్పుడు నిష్పక్షపాతంగా ఎలా వ్యవహరించాలి, అందరికీ సమానమైన అవకాశాలు ఎలా ఇవ్వాలి, రాష్ట్ర అభివృద్ధిని ఏ విధంగా ఆకాంక్షించాలి, ఆ అభివృద్ధిలో ఏ విధంగా పాల్గొనాలి, ఆ రకమైన చిత్తశుద్ధితో ఆలోచన చేసి ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసుకుంటున్నాం. కాబట్టి మీ ద్వారా అన్ని రాజకీయ పక్షాలని మేము అభ్యర్థించేది సరైన స్ఫూర్తితో ఎన్నికల వాతావరణాన్ని మనం కలిగించాలి. అలాగే ఏ అధికారులైతే ఈ నిష్పక్షపాత వైఖరి కోల్పోయి ఒక రాజకీయ పార్టీకి అండుదండుగా పనిచేస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా చింతించే రోజు వారందరికీ కూడా వస్తుంది.